మనం ఇప్పుడు పూజా బుట్టల నోము చూద్దామండి. పూజా బుట్టల నోము అంటారు, లేదు అని అంటే కొబ్బరికాయ బుట్టల నోము అని కూడా అంటారు. ఏదైనా పిలవచ్చు. పూజా బుట్టలు అంటే బాగుంటుంది. కొంతమంది కొబ్బరికాయ బుట్టలు అని కూడా నోముకుంటారండి. వీటిని మీరు ఇష్టం వచ్చింది ఏదైనా అనుకోండి, కొబ్బరికాయ బుట్టలు కానీ పూజా బుట్టలు కానీ ఏదో ఒకటి అనుకోండి. వీటి కోసం ఇలాంటివి తీసుకోండి. బుట్ట టైప్ కావాలి. ఇవి మనకిప్పుడు చక్కవి కూడా వస్తున్నాయండి, వుడ్వి. అలాంటివైనా తీసుకోండి, ఇలాంటివైనా తీసుకోండి. స్టీల్వి కూడా దొరుకుతాయి, అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటాయి ఇవి. ఇవైనా తీసుకోండి, లేదు అని అంటే ప్లాస్టిక్ అయినా పర్వాలేదు. మనకి ఇలాంటివి దొరుకుతాయి కదా మనకి, ఇలాంటివి తీసుకున్నా పర్వాలేదు, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, ఏవైనా పర్వాలేదు. 13 బుట్టలు కావాలండి. ఒక దాంట్లో పెట్టి చూపిస్తాను మీకు. 13 బుట్టలు కావాలి, 13 కొబ్బరికాయలు కావాలండి. 13 కొబ్బరికాయలు. కొబ్బరికాయ సైజ్ చాలా పెద్దగా ఉంది, ఇది ఒకటి నిండిపోయేలా ఉంది. 13 కొబ్బరికాయలు కావాలండి. దీంట్లోకి వచ్చేసి మనకి పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఇలాంటివైనా సరే అలాంటివైనా సరే, పసుపు కుంకుమ ప్యాకెట్స్, హారతి కర్పూరం ప్యాకెట్ అండి ఒకటి. హారతి కర్పూరం కూడా తీసుకెళ్తాం కదా మనం గుడికి, హారతి కర్పూరం కూడా. ఇంకొకటి అగరబత్తి ప్యాకెట్. కొబ్బరికాయ, అగరబత్తీలు, పసుపు, కుంకుమ, హారతి కర్పూరం. వీలైతే మీకు పువ్వులు, కొన్ని పువ్వులు పూజ కోసం కాబట్టి కొన్ని పువ్వులు కూడా పెట్టుకోవాలి. అంతే అండి. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, పువ్వులు, అగరబత్తీలు, అంతే. ఇలా 13 బుట్టలు తయారు చేసుకోండి. ఇవన్నీ కావాలంటే మీరు ఒక పెద్ద కవర్ తీసుకొని, క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదా, దాంట్లో ఫస్ట్ ప్యాక్ చేసేసి పెట్టేసుకోండి. 13 కిలో బుట్టలు పెట్టి దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా చేయండి. ఇంకొకటి ఏంటంటే దీనికి ఇట్లా ఒక కర్చిప్స్ కావాలండి. ఇలా ప్యాకెట్ దొరుకుతుంది కదా, ప్యాకెట్ తెచ్చుకోండి. తెచ్చుకొని అన్నిటి మీద ఇప్పుడు మనం కవర్లో ప్యాక్ చేసినా సరే కర్చిప్ ఒకటి బయట పెట్టుకోండి, లేకపోతే ఇలా వీటి మీద ఇలా కవర్ చేయాలి. మనం పూజ కోసం వెళ్ళినప్పుడు అలా తీసుకెళ్ళాం కదా, ఇలా కవర్ చేసి తీసుకెళ్తాం. అలాగే ఇప్పుడు కూడా కాన్సెప్ట్ ఇలా కట్ చేసి ఇలా కవర్ చేసి తీసుకొని వెళ్ళాలి. కాబట్టి ఇలా కర్చిప్ ఇలా పెట్టి నోముకోండి. ఇవన్నీ ప్యాక్ చేసేసుకోండి ఒక కవర్లో. లాస్ట్లో మనకి ఇలా అరేంజ్ చేసుకున్నప్పుడు కవర్ లోపల పెట్టేసి ఇలా పెట్టేసి నోముకోండి. 13 లైన్గా అరేంజ్ చేయండి. అరేంజ్ చేసి నోముకోండి. ఇదండి పూజా బుట్టల నోము అంటారు, లేదా కొబ్బరికాయ బుట్టల నోము అని అంటారండి. ఈజీగా ఉంది కదండి.